ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే వెజిటేబుల్స్ ఉంటాయి కదా, మిక్స్డ్ వెజిటేబుల్స్ అంటే స్వీట్ కార్న్, క్యారెట్, మీకు గ్రీన్ పీస్, ఇటువంటివి మార్నింగ్ పూట అంటే మీరు కట్ చేసి జస్ట్ అంటే మీ వాకింగ్ వెళ్తుంటారు కదా, వాకింగ్, జాగింగ్, ఇటువంటి వాళ్ళకి మీరు ఇది చిన్న స్టాల్ పెట్టి మీరు సేల్ చేయొచ్చు. అంటే ఎక్కువ ఫైబర్ ఐటమ్ అన్నమాట. ఇవన్నీ కూడా ఫైబర్ ఉండడం వల్ల వాళ్ళ పేగులు అనేది క్లీన్ అవుతాయి. సో అంటే ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు. అది మాత్రం కాకుండా మీరు దీన్ని బాయిల్ చేసి కూడా ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్, ఇంకా బీన్స్, కాలీఫ్లవర్ ఇటువంటివి కూడా అంటే అన్ని బాయిల్ చేసి కూడా మీరు అంటే లైట్గా సాల్ట్ వేసి బాయిల్ చేసి కూడా మార్నింగ్ పూట మీరు ఆ వెజిటేబుల్స్ కూడా బౌల్లో పెట్టి సేల్ చేయొచ్చు. చిన్న బౌల్ స్పూన్ పెట్టి థర్టీ రూపీస్ కప్ బౌల్ అనేది అంటే ఒక అరవై డెబ్బై మంది తిన్నా కూడా రెండు వేల వంద రూపాయలు మీ పెట్టుబడి ఆరు వందలే ఉంటాయి, మిగతా మొత్తం ప్రాఫిటే. మంచి బిజినెస్ సిటీలో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సక్సెస్ఫుల్ ఇది.